ఇదే కెనాల్కు నీళ్లు లేక ఎండగడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2017లో రాయలసీమను దృష్టిలో పెట్టుకొని జిఎన్ఎస్ఎస్ ద్వారా పులివెందులకు కూడా నీళ్లు పంపాలన్న ఒక ఉద్దేశంతోనే 2017లో మల్యాల దగ్గర 12 పంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ 12 పంపుల ద్వారా రోజుకు 0.66 టీఎంసీల వాటర్ మరి దిగుమతి చేసుకుంటా వచ్చాం ఎత్తిపోతల ద్వారా. మరి దాదాపుగా 8,000, 10,000 దగ్గర దాదాపు 10,000 ఎకరాల సాగునీరు సాగునీటి వల్ల పొలాలు సాగునీరు సాగుగా జరుగుతూ వచ్చాయి. మరి అది జరుగుతూ ఉంటే మీ ప్రభుత్వంలో లాస్ట్ టైం ఏం జరిగింది? ఇదే మల్యాల ప్రాజెక్టు ఎండగట్టారు. ఏ రోజు కూడా కేసీ కెనాల్ చుక్క నీరు వదిలిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? అదే కాదు, బనకచర్ల కూడా ఎండగట్టారు. రిజర్వాయర్ దగ్గర రెగ్యులేటర్ దగ్గర ఎండగడితే మా ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మన ఎన్ఎండి ఫారూక్ అన్న గారు, ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో, నంద్యాల కూటమి సభ్యుల ఆధ్వర్యంలో అందరు తెలుగుదేశం కార్యకర్తలంతా చంద్రబాబు నాయుడు గారు వస్తే బనకచర్లను కూడా విజిట్ చేయడం జరిగింది ఆ రోజుల్లో. మరి ఆ రోజు చూస్తే చిలుం పట్టిపోయినాయి బనకచర్ల కాడ కానీ మల్యాల ప్రాజెక్టు కాడ కానీ. మరి అటువంటి నీరు లేకుండా మీరు ఎండగట్టి ఈ రోజు కేవలం రైతన్నలను అడ్డం పెట్టుకొని దుర్మార్గమైన చర్య చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు రైతన్న ద్రోహి అంటారు. రైతన్న ద్రోహి చంద్రబాబు నాయుడు గారు కాదు, తెలుగుదేశం పార్టీ మా నాయకులు ఎప్పుడు రైతుల పక్షాన ఉన్నాం. మా నాయకుడు ఎప్పుడు కూడా రైతుల పక్షాన్ని మాట్లాడుతున్నాడు. జగన్ అంతో ఇంత ద్రోహి అంటే మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ద్రోహి. కాబట్టి ఇది గమనించాలి ఖచ్చితంగా మీరు. మీ రేపు జరుగుతున్నారు, రేపు పోతేటి రెగ్యులేటర్ దగ్గర ఏదో చేస్తాం, పొడుస్తాం చేస్తున్నారని, అది మీరు గమనించలేకపోతున్నారు. ఉమ్మడి రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు కృష్ణా బోర్డు రివర్ ఒక ఒప్పందాల ప్రకారంగా జరుగుతూ వచ్చింది. మరి ఆ ఒప్పందాల ప్రకారమే ఈ రోజు కూడా మా నాయకుడు తెలుగు కృష్ణా రివర్ బోర్డులో ఎక్కడ కూడా తెలుగు ప్రజలు అందరూ బాగుండాలా, సుభిక్షంగా ఉండాలా, రైతులు బాగుండాలా అనే ఉద్దేశంతోనే ఉన్నాం. మరి మీ ప్రభుత్వం ఏం చేసింది గతంలో? మీ ప్రభుత్వంలో ఇదే శిల్పామోహన్ రెడ్డి గారు ఇక్కడ ఓడిపోయినప్పుడు, చక్రపాణి గారు అక్కడ ఓడిపోయినప్పుడు వెలువాడు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎండగట్టినారు మీరు. మీకు గుర్తుందా లేదా మీరు? మరి ఆ రోజు మా ప్రభుత్వం ఉంటే మా మంత్రి గారి ఆదేశాల మేరకు ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమా గారి సహకారంతో 16 టీఎంసీ నీళ్లు నింపిన చరిత్ర మాది వెలుగోడు బ్యాలెన్స్ రిజర్వాయర్ను. మరి మాకున్న హక్కు కూడా ఉంది. నంద్యాలకు ఒక టీఎంసీ నీళ్లు ఉన్నాయి. ఆ టీఎంసీ నీళ్లు మా తాగునీటి కోసం మేము ఏర్పాటు చేసుకున్న నీళ్ళు అవి కూడా మాకు లేకుండా గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు లేక ట్యాంకర్లతో నీళ్లు సప్లై చేసినారు. నీళ్లు చేసి అగమ్యగోచరంగా బాధపడిన ప్రజలను మీరు ఏ రోజున పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? మరి మీ ప్రభుత్వానికి సిగ్గుండాలా? ఈ రోజు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు మొదలుస్తున్నారు. మీకు అది తప్ప భూతపురాణం తప్ప మీరు చేసే వ్యవహారం ఏమి లేదు. కేవలం రైతులను అడ్డం పెట్టుకొని మీ పాలకులంతా కలుస్తున్నటువంటి కుట్ర కుతంత్రాలు కాబట్టి రైతులు గమనిస్తున్నారు. మరి సాగునీరు కానీ సాగునీరు కావాలంటే ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే చేస్తుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.